తూర్పు నియోజకవర్గం తొమ్మిదో డివిజన్ పరిధిలోని యాదవ్ బజార్ ప్రాంతంలో ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ నగర మేయర్ కోవిలముడి రవీంద్ర కమిషనర్ పులి శ్రీనివాసులు కార్పొరేటర్ ఎల్లావుల అశోక్ శానిటేషన్ మరియు డ్రైనేజీలను పరిశీలించారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు డివిజన్ పరిధిలో అస్తవ్యస్తంగా ఉందని స్థానిక ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి తమ దృష్టికి తీసుకువచ్చినట్లు తెలిపారు శానిటేషన్ డ్రైనేజీ వ్యవస్థలను మెరుగుపరిచే విధంగా జీఎంసీ అధికారులతో మాట్లాడి అమలు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చినట్టు తెలిపారు శివారు ప్రాంతాలలో ఉన్న ప్రజలకి కావాల్సిన మౌలిక వసతులు ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు గుంటూరు నగరాన్ని క్లీన్ నగరంగా మరియు గ్రీన్ నగరంగా చేయాలనే లక్ష్యంతో పని చేస్తున్నట్లు తెలిపారు కార్యక్రమంలో కార్పొరేట్ మీరావాలి సంకోరి శ్రీనివాస్ జనసేన పార్టీ మూడవ వార్డు ఇన్చార్జి ఎట్ల నాగమల్లేశ్వరం సిటీ నగర కార్యదర్శి నాకేంద్ర సింగ్ జిఎంసి అధికారులు పాల్గొన్నారు జానిటేషన్ చేయాలి శివారు ప్రాంతాల్లో మురిగి వాడల్లో ముందు వాటిని కానీ అట్లాగే డ్రైనేజ్ సిస్టమ్ కానీ రోడ్లు కానీ వాళ్ళకి ఏమైతే కావాలో అన్ని మౌలిక సదుపాయాలు ప్ర ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఒక క్లీన్ గుంటూరు అనే కార్యక్రమాన్ని వాళ్ళ స్టార్ట్ చేశాం ఇక్కడ ఈ వార్డు ప్రెసిడెంట్గా తొమ్మిదో వార్డుకి అశోక్ గారు ఉన్నారు వారి ఆధ్వర్యంలో ప్రతి సందు సందు వీధి వీధి గొంతు గొంది ఎక్కడైతే ఏమైతే ఉన్నాయో అన్నీ కూడా క్లీన్ చేసి రెండు రోజుల్లోనే మూడు రోజుల్లోనే నాలుగు రోజులు అని తప్పకుండా మోడల్ వార్డుగా దాన్ని చేసి అట్లాగే దాని ప్రకారం మిగతా గుంటూరులో ఎక్కడైతే ఇట్లాంటి అవసరాలు ఉన్నాయో డ్రైనేజ్ సిస్టమ్ కానీ అట్లాగే వైండింగ్ ఆఫ్ ద రోడ్స్ కానీ అలా నజీర్ గారు చెప్పారు ఈ యొక్క సిక్స్టీ ఫీట్ రోడ్డు ఓల్డ్ గుంటూరుకి ఈ యొక్క మనీ హోటల్ సెంటర్ నుంచి బాలాజీ నగర్ మెయిన్ రోడ్ని వైండింగ్ చేయాలి మాస్టర్ ప్లాన్లో కూడా సిక్స్టీ ఫీట్ ఉందని గౌరవ కమిషనర్ గారిని కోరారు ఆయన తక్షణం ఆయన దాన్ని అమలు చేసి ఇమీడియట్గా దాన్ని తొందరలో పూర్తి చేస్తామని చెప్పారు వారికి అభినందనలు తెలియజేస్తున్నాను ముందు గుంటూరుని న్యూ గుంటూరుగా మార్చే విధంగా మేమందరం కూడా ప్రతిరోజు ఎటువంటి ప్రజలకు కూడా ఇబ్బందులు కలగకుండా చూసాం ఇప్పుడు చాలా మంది కంప్లైంట్స్ కొన్ని చోట్ల ఉన్నాయి వాటిని అన్నిటిని కూడా రెక్టిఫై చేసి అందరూ సుఖశాంతులతో కూడిన ఆనందంతో కూడిన గుంటూరు అందిస్తామని చెప్పి ఈ మీడియా వారి ద్వారా తెలియజేస్తాను థ్యాంక్ యూ పారిశుద్ధ్యాన్ని మరింత మెరుగుపరిచేటువంటి విధంగా ముఖ్యంగా శానిటేషన్ సిబ్బంది కానీ వారికి అవసరమైనటువంటి పరికరాలు కానీ ఎక్కడైనా తక్కువ ఉంటే వాటి నుండి సరిదిద్దేటువంటి పరిస్థితులను తీసుకొని ఈరోజు నగరంలో ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని డివిజన్స్ ని తీసుకొని అక్కడ లెగసీ వేస్ట్ ఏదైతే ఉందో వాటిని అన్ని తొలగించడంతో పాటు శానిటేషన్ సిబ్బందిని ఎక్కడికక్కడ అప్రమత్తం చేసేటువంటి విధంగా ఈరోజు క్లీన్ గుంటూరు పేరుతో ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది అందులో భాగంగా తొమ్మిదో డివిజన్ లో ఉదయాన్నే పర్యటించి అక్కడ ఉన్నటువంటి శానిటేషన్ సిబ్బందితో పాటు సచివాలయ సిబ్బంది అలాగే సిఎంహెచ్ అది మిగతా అధికారులందరినీ కూడా తీసుకొని కార్పొరేషన్ కమిషనర్ గారు మేయర్ గారు మేము అందరం కూడా కలిసి ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలను ముఖ్యంగా వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ అలాగే ముఖ్యంగా ప్రతిరోజు ప్రతి ఇంటి దగ్గర నుండి చత్త సేకరణ ఏ విధంగా జరుగుతూ ఉంది ఆ ఆ ప్రాంతంలో మురిగినీరు ప్రవాహం ఏ విధంగా డ్రైన్స్ ద్వారా జరుగుతూ ఉంది అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేసేటువంటి దాంట్లో ఒక ప్రణాళికతో ముందుకు సాగడానికి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం ప్రజల నుంచి బ్రహ్మాండమైన స్పందన వస్తా ఉంది అధికారులు కొందే నిర్లప్త ఉంది సచివాలయ సిబ్బంది కానీ అలాగే శానిటేషన్ సిబ్బంది కానీ వాళ్ళందరినీ కూడా కొన్ని రోజుల్లో ఒకటి రెండు రోజుల్లో వాళ్ళ లోటుబాట్లన్నీ కూడా తెలుసుకొని వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేస్తూ ఎక్కడ కూడా ప్రజలకు కావాల్సినటువంటి శానిటేషన్ గురించి కానీ లేకపోతే మౌలిక వసతులు కానీ ఇంకా మెరుగుపరిచి గుంటూరుని ఒక క్లీన్ గుంటూరుగా ఒక గ్రీన్ గుంటూరుగా తయారు చేసేటువంటి క్రమంలో ముందుకు సాగుతావు గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో గౌరవ మేయర్ గారు చార్జ్ తీసుకున్న తర్వాత వారి యొక్క ఆలోచన ప్రకారము గౌరవ ఎమ్మెల్యేస్ లోకల్గా ముగ్గురు ఎమ్మెల్యేస్ ఉన్నారు గౌరవ సెంక్రల్ మినిస్ట్ గారు వీరి అందరి యొక్క ఆలోచన విధానాన్ని బట్టి మన గుంటూరు నగరంలో ఒక్కొక్క ఎలక్షన్ వార్డు ఒక నమూనాగా చూపించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా శానిటేషను డ్రైన్స్ క్లీనింగ్ కానీ తర్వాత గ్రీనరీ కానీ ఇవన్నీ కూడా ఒక్కొక్క వార్డుని మోడల్గా చూపించుకుంటూ వెళ్ళాలనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు గుంటూరు నగరంలో ఉన్నటువంటి వార్డ్ నెంబర్ నైన్ ఎలక్షన్ వార్డ్ నెంబర్ నైన్లో ఈ యాక్టివిటీ స్టార్ట్ చేయడం జరిగింది దీనిలో ప్రధానంగా ఏంటంటే రెగ్యులర్గా చేసేటటువంటి శానిటేషన్ డిస్టర్బ్ కాకుండా అదనంగా మనం దగ్గర దగ్గర రెండు వందల ఇరవై ఐదు మంది వర్కర్స్ని అదనంగా ఎంగేజ్ చేసుకొని ఈ కార్యక్రమానికి దానికి కావాల్సినటువంటి టూల్స్ కానీ తర్వాత కిట్స్ కానీ అన్నీ కూడా తీసుకొని వార్డ్ అంటే వీధి వీధి మొత్తం కూడా శానిటేషన్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ కూడా సెటిల్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం మూడు రోజులు పట్టినాయి నాలుగు రోజులు పట్టినాయి రెండు రోజులైనా మొత్తం వార్డు మొత్తం క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ వార్డుకి వెళ్ళడం జరుగుతుంది సో దీనికి ప్రజలందరూ సహకరించాలి ఎందుకంటే ఇప్పుడు మేము చూసినప్పుడు కొన్ని చోట్ల డ్రైన్స్ క్లోజ్ చేస్తున్నారు క్లోజ్ చేసి ఆ డ్రైన్స్ మరి ఫ్రీ ఫ్లో లేకుండా శానిటేషన్ వాళ్ళు వెళ్ళే డ్రైన్స్ క్లీనింగ్కి అవకాశం లేకుండా కూడా క్లోజ్ చేస్తున్నారు అట్లాంటివన్నీ కూడా వాళ్ళు రిమూవ్ చేసుకొని స్వచ్ఛందంగా సహకరించినట్లయితే తద్వారా గుంటూరు నగరాన్ని చాలా పరిశుభ్రమైన నగరంగా భావి రోజుల్లో చూడటానికి అవకాశం ఉంటుంది ఎవరైతే ఓ కష్టపడుతున్నారో వాళ్ళందరికీ కూడా మీరు అన్ని రకాలుగా ప్రోత్సాహాన్ని అందించాలని చెప్పేసి మీరు మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటూ